స్త్రీలకు ఐశ్వర్యం పెంచేవి మరియు భర్తకు సంపద పెరిగేవి కొన్ని మంచి విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీలకు ఐశ్వర్యం పెంచే పనులు కొన్ని ఉన్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా, అలాగే మీ భర్త సంపద విపరీతంగా పెరిగి, అలాగే స్త్రీలు సుమంగళిగా ఉండాలంటే స్త్రీలు ఏ పనులు చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్త్రీలకు ఐశ్వర్యం కలగడం అంటే భర్తకు కూడా ఐశ్వర్యం కలిగినట్టే, ఆ కుటుంబానికి మొత్తం ఐశ్వర్యం ప్రాప్తించినట్లే. మహిళలు కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. ఇక మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉండాలంటే పెళ్ళైన ఆడవాళ్ళు ప్రతిరోజు దీపారాధన చేసుకోవాలి. రోజు దీపారాధన చేయడం కుదరని వాళ్ళు వారంలో ఒక శుక్రవారం రోజైనా సరే ఇంట్లో దీపం అనేది వెలిగించి పూజ చేయడం అనేది ఎంతో మంచిది. ఆడవారికి నెలసరి పూర్తయిన తర్వాత ఐదవ రోజున శుభ్రంగా తలస్నానం చేసి ఇల్లంతా తడిబట్ట పెట్టుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్టు పెట్టి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇక పూజ గది విడిగా లేనివారు పంచముఖ హనుమంతుని ఫోటోని పూజ గదిలో పెట్టకూడదు. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా గోమాత విగ్రహాన్ని అయితే పెట్టుకోవాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి మీ పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే ముక్కోటి దేవతల అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం అనేది తాండవిస్తుంది. అలాగే గురువారం మరియు శుక్రవారం నాడు పెళ్ళైన ఆడవాళ్ళు తలస్నానం అనేది చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. అయితే ఇంట్లో పూజలు చేసే వారికి మాత్రం ఈ నియమం అనేది వర్తించదు. అయితే ఇంట్లో పూజ పూర్తయినాక చివరగా మూడు సార్లు గంటను మ్రోగించి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ మనసులో అనుకున్న కోరికలన్నీ నేరుగా దేవుని పాదాల దగ్గరకు వెళ్తాయి. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయినాక ఖచ్చితంగా మూడు సార్లు గంటను కొట్టి దేవునికి నమస్కారం అనేది చేసుకోవాలి. అలాగే మీ ఇంట్లో పూజ చేసేవాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ లేకుండా చూసుకోండి. అలా చేస్తే మీరు ఉపవాసం చేసినంత పుణ్యం అనేది ఫలితం కూడా లభిస్తుంది. అంతేకాకుండా పెళ్ళైన ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకుని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని ఎప్పుడూ కళకళలాడుతూ ఉండాలి. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఆడవాళ్ళు ఎల్లప్పుడూ మీ చేతులకు గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకు సౌభాగ్యానికి గుర్తు. అలాగే ఏ స్త్రీ అయితే గోరింటాకు పెట్టుకుంటుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది. ఆడవాళ్ళు రెండు చేతులకు కలిపి కనీసం పన్నెండు గాజులు తక్కువ కాకుండా వేసుకోవాలి. అలాగే చాలామంది ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే త్వరగా నెరవేరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆవు నెయ్యితో దీపారాధన చేయటానికి ప్రయత్నించండి. ఎందుకంటే కోరికలు నెరవేరటానికి ఆవు నెయ్యితో దీపారాధన చాలా ఉపయోగపడుతుంది.
అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం అనేది మంచిది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాళ్లకు నల్లదారాన్ని కట్టుకోవాలి. ఇక మన మీద నరదృష్టి పడకుండా ఈ నల్లదారం అనేది మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ఒక మనిషి మీద నరదృష్టి పడితే జీవితంలో ఎన్నో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఆడవాళ్ళు మాత్రం ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అదే పురుషులు మాత్రం కుడి కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ఒక గుమ్మడికాయను కట్టుకోండి. ప్రతి పౌర్ణమి రోజున ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయకి హారతి ఇవ్వండి. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. అయితే ప్రతి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి నాడు గుమ్మడికాయకి హారతి ఇస్తే స్వయాన లక్ష్మీదేవికి హారతి ఇచ్చినట్లే. అలాగే ప్రతి అమావాస్య రోజున కళ్ళుప్పుతో మీ ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో ఇలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు ఉండవు. ఇలాంటి ఇళ్లల్లో దేవతలు నివసిస్తూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు తమ పుట్టింటి నుండి మెట్టినింటికి గాజులు తెచ్చుకోవాలి. ఇలా చేస్తే స్త్రీలకు సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. అలాగే చాలామంది ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకుంటారు. అయితే పుట్టింటి నుంచి మాత్రం పచ్చళ్లను తెచ్చుకోకూడదు. ఇలా చేయడం వల్ల పుట్టింట్లో ఉండే సంపద మొత్తం మెట్టినింటికి వస్తుందని నమ్మకం. పుట్టింటి సంపద తగ్గిపోయి ఆర్థిక ఇబ్బందులతో బాధపడతారు. అలాగే ఇక స్త్రీలకు నెలసరి సమయంలో వేడి నీళ్లతో మాత్రమే స్నానం చేయాలి. చల్ల నీళ్లతో స్నానం చేయకూడదు. ఇలా చేస్తే స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక ఆడవాళ్లకు నెలసరి పూర్తయిన తర్వాత మీ చేతికి ఉన్న మట్టి గాజులను తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేసి మీ చేతులకు కొత్త గాజులను వేసుకోవాలి. ప్రతి నెల ఇలా చేయలేని వారైతే తప్పకుండా నెలసరి పూర్తయిన తర్వాత మీ గాజులను పసుపు నీటితోనైనా శుభ్రం చేసుకుని వేసుకోవచ్చు. అలాగే మీ పక్కింటి వారు ఎవరైనా వచ్చి తోడు పెట్టడానికి కొంచెం పెరుగు అడిగితే అస్సలు ఇవ్వకండి. పెరుగు అంటే లక్ష్మీ స్వరూపం. కాబట్టి ఎవరికైనా మీ ఇంట్లో ఉన్న పెరుగును ఇస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం నశిస్తుంది. ఇంట్లో డబ్బు కష్టాలనేవి ఏర్పడతాయి. అలాగే మన ఇంటి గడపని లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాము. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్లచీమలు కనిపిస్తే అతి త్వరలోనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని సంకేతం. అలాగే ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకున్నా సరే చాలా శుభసూచకం. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక కర్పూరం మీద రెండు లవంగాలను పెట్టి కాల్చండి. దీని నుండి వచ్చే ప పొగ వలన మీ ఇల్లంతా వేయండి.
ఈ వచ్చే పొగని మీ ఇల్లంతా వేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. గుడికి వెళ్ళేటప్పుడు ఆడవారు జుట్టు విరపోసుకుని వెళ్ళకూడదు. అలాగే ఇంట్లో pooja చేసేటప్పుడు కూడా స్త్రీలు జుట్టు విరబూసుకుని పూజలు అనేవి చేయకూడదు. అలాగే చాలామంది ఇళ్లలో నలుపు రంగుతో ఉన్న వస్తువులను వాడుతూ ఉంటారు. అలా వాడటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కరూ నలుపు వస్తువులను ఎక్కువగా వాడడం తగ్గిస్తే చాలా మంచిది. చూసారు కదా, ఇవి ముఖ్యంగా ఎవరైతే ఐశ్వర్యం కావాలనుకునే వాళ్ళు స్త్రీలు ఈ విధమైన పరిహారాలు, ఈ విధమైన పనులు చేయడం ద్వారా స్త్రీలకు అష్టైశ్వర్యాలు కలగడంతో పాటు భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. చూసారు కదా, ఈ పరిహారాలు అనేవి పాటించి చూడండి. అతి త్వరలో మీ సంపద రెట్టింపు అవడంతో పాటు భర్త సంపదను కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఇష్టదైవాన్ని కామెంట్లో తెలియచేయండి. Thank you for watching.